వర్షాలు బాగా పడుతున్నాయి. అయితే చాలా వరకు నీటి నిల్వలు ఇంటి చుట్టూ, అంటే ఫ్లాట్స్లలో ఉన్న, ఇండిపెండెంట్ ఇళ్ళల్లో ఉన్న నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలి. నీటి నిల్వలు ఉన్నట్లయితే వాటిపైన దోమలు ఎక్కువగా వస్తాయి, అంటే ఎక్కువగా వృద్ధి చెందుతాయి. దానివల్ల రకరకాల వ్యాధులు వస్తున్నాయి. ముఖ్యంగా పిల్లలకు కండ్ల కలక, dengue, malaria ఇలాంటి వ్యాధులు వస్తున్నాయి. నీటి కలుషితం వల్ల వేరే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అంటే డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్. కాబట్టి ఇంటి చుట్టూ పక్కల ఎక్కడైనా నీటి నిల్వలు ఉన్నట్లయితే అవి లేకుండా చూసుకోవాలి తల్లిదండ్రులు. పిల్లలకు రక్షణ ఇవ్వాలి, దోమలు కుట్టకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.